నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈ రోజు నాగుల పంచమి, అందరికీ శుభాకాంక్షలు.
ముందుగా
మనము ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే గుడికి వెళ్ళాలి. ఇంట్లో ఉన్న నాగుల పడిగలకైతే మేము ఇలాగా పాల అభిషేకం చేశాము. ఈ సన్నవైతే గుడిలో వేస్తాను పడిగలు. ప్రతి సంవత్సరం అయితే జంట పడిగలనే నేను పుట్టలో వేస్తాను. ఇది అప్పటి నుండే ఉంది ఆచారం మాకు. అప్పుడు మా అత్తమ్మ కూడా ఇలాగే వేస్తుండే, ఇప్పటికీ మేము ఇలాగే వేస్తాము.
అభిషేకం
అభిషేకం చేసిన తర్వాత ఇలాగా గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు అన్ని ఇలా పెట్టి పూజనైతే చేస్తాము. తర్వాత నైవేద్యం పెట్టి పూజ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత గుడికి అయితే వెళ్తాము.
మా మేము
మా ఇంటి దగ్గర ఎల్లమ్మ గుడి పెద్దగా ఉంటది. ఆ గుడిలో పెద్ద పుట్ట ఉంటుంది. ఎల్లమ్మ గుడి అన్నప్పుడు పాములు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఎల్లమ్మకు పాములంటే చాలా ఇష్టము. మేము అక్కడ నుండి వెళ్ళేటప్పుడైతే సౌండ్ వస్తుంటుండే. 10 సంవత్సరాల క్రితం అయితే గుడి చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా కట్టారు. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుండే అప్పుడు మాకు.
చూడండి.
చూడండి ఎంత పెద్దగా ఉందో పుట్ట. పుట్ట మందమే ఉంటుండే, గుడి చీకటిగా ఉంటుండే. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుండే మాకు. ఇప్పుడు చాలా పెద్దగా కట్టారు గుడిని. నేనైతే నాగలపడగలని అందులో పుట్టలో వేశాను. చూడండి, మనం పసుపు, కుంకుమ, పువ్వులు, పాలు, అలాగే జొన్న పేలాలు కూడా తీసుకెళ్ళాలి.
పూజకైతే
జొన్న పేలాలు పుట్ట మీద అంతా చల్లిన తర్వాత కొన్ని ఇంటికైతే తెచ్చుకోవాలి. వినాయక చవితి రోజు తింటే చాలా మంచిది మనకి.
ఈ
అమ్మవారు అయితే కట్టమైసమ్మ గుడి పక్కనే ఉంటుంది. నాగుల పంచమి రోజు పూజ చేసినట్లయితే సర్పదోషాలు ఉంటే పోతాయి, చాలా మంచిది అన్నట్టు.
ఈ విగ్రహం
రీసెంట్ గా పెట్టారు, 1 మంత్ అవుతుంది. ఇక్కడ చెరువు చూసారా, చాలా పెద్దగా ఉంది. మా ఊరి చెరువు ఇది.
ఇది
చెరువు దగ్గరనే ఉంది కాబట్టి పూజ చేయడానికి కూడా రాలేదు. ఫుల్ గాలి అయితే వస్తుంది. చేసినవన్నీ ఇక్కడ మొహం మీదనే పడుతున్నాయి.
మీరు కూడా
ఇక్కడ ఈ రోజు పూజ చేశారా? పూజ చేసే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.